ఈవేళ ఈ ఫస్ట్ టైం సార్ మీ ద్వారా ఇది విడుదలవుతున్నట్టు లెక్క సార్.
శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యా విలువలు నేర్పును చాలా. శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యా విలువలు నేర్పును చాలా. భావి భారత పౌరుల కోసం నిత్యం శ్రమించు కమ్మరిశాల. భావి భారత పౌరుల కోసం నిత్యం శ్రమించు కమ్మరిశాల. శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల. శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల. తుని రాజావారి వరమీ బడి తాండవ తీరాన వెలసిన గుడి. తుని రాజావారి వరమీ బడి తాండవ తీరాన వెలసిన గుడి. విప్లవ జ్యోతి అల్లూరిని వీరుని చేసిన విద్యాలయం. విప్లవ జ్యోతి అల్లూరిని వీరుని చేసిన విద్యాలయం. సంస్కృతి సాంప్రదాయాలకు వారధి అయిన గురుకులం. సంస్కృతి సాంప్రదాయాలకు వారధి అయిన గురుకులం. 100 ఏళ్లుగా దేశ సేవలో అంకితమైన చదువుల తల్లి. 100 ఏళ్లుగా దేశ సేవలో అంకితమైన చదువుల తల్లి. శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల. శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల. శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యా విలువలు నేర్పును చాలా. ఆటపాటలు కలగలిపి సాంకేతికతను జోడించి, ఆటపాటలు కలగలిపి సాంకేతికతను జోడించి, విశ్వజ్ఞానము నేర్పించి చక్కటి చదువులు సాగిస్తుంది. విశ్వజ్ఞానము నేర్పించి చక్కటి చదువులు సాగిస్తుంది. కులమత భేదాలు విడనాడి ప్రాంతీయ తత్వాలు తొలగించి, కులమత భేదాలు విడనాడి ప్రాంతీయ తత్వాలు తొలగించి, తోటకి పూచిన పువ్వుల మల్లె సమైక్య గీతం పాడిస్తుంది. తోటకి పూచిన పువ్వుల మల్లె సమైక్య గీతం పాడిస్తుంది. శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల. శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల.
శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యా విలువలు నేర్పును చాలా. శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యా విలువలు నేర్పును చాలా. భావి భారత పౌరుల కోసం నిత్యం శ్రమించు కమ్మరిశాల. భావి భారత పౌరుల కోసం నిత్యం శ్రమించు కమ్మరిశాల. శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల. శ్రీరాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల.
Thank you sir.